హాయ్ ఫ్రెండ్స్, నేను మామూలుగా వంట చేసేసాను. వంట చేసినాక పనులకి వెళ్ళకపోతే టిఫిన్ చేయమంటే పిండి ఇంట్లో ఏమీ లేదు. ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు చూడండి, బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ, మైదా పిండి, పెరుగు వేసి చూసారు అట్టేసాను అప్పటికప్పుడు అనుకొని. చూడండి ఎట్టా వచ్చింది అట్టు, సూపర్గా ఉంటుందండి. వేడి వేడి మీదుగా తింటే సూపరు. దాన్ని తయారు చేసే విధానం మనం చూసుకుందామండి. చూసారా, నిదానంగా వేసుకోవాలి అట్టు, మందంగా వేసుకోవాలన్నమాట. రవ్వ దోశ కాదు నేను చేసేది, లాంటిదే కానీ టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. వేడి మీద తింటే అసలు ఎంత బాగుంటుందో. చూసారా అట్టు కూడా కలర్ ఎంత బాగా వచ్చిందో. కాకపోతే టైం పట్టిద్ది కాల్చడానికి. చూడండి అన్నీ పచ్చి వేసుకుంటున్నాను చట్నీకి. అప్పటికప్పుడు అంటే ఏం దొరుకుతాయి, రెండు కొబ్బరి ముక్కలు. చూడండి చట్నీ తయారు చేస్తున్నాను. రెండు కొబ్బరి ముక్కలు, రెండు పచ్చి పచ్చిమిరకాయలు, రెండు జీడిపప్పులు, ఒక్క రెబ్బ చింతపండు, పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళు గుప్పుడు, గుప్పుడు శనగపప్పు, గుప్పుడు కూడా ఉండవు, కొంచెం కొంచెం వేసి మిక్సీ పడుతున్నామండి. మిక్సీ పట్టాను, ఉప్పు వేసా, మిస్ అయింది కాబట్టి ఉప్పు అవన్నీ గిన్నెలో తీసుకుని తాలింపు వేసేసాను. చూసారా సూపర్గా ఉంటుంది. చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు ఒక కప్పు మైదా, ఇంకొక కప్పు వేసానండి, మిస్ అయింది. అరకప్పు బియ్య పిండి, మైదా ఎక్కువ వేసుకున్నాను. ఆ మూడు కలుపుకొని చూసారా ఒక పావు గంట పది నిమిషాలు నానబెడితే సూపర్గా ఉంటుంది. అంటే పెరుగు వేసుకుంటే చాలా టైం పట్టిద్ది అని మజ్జిగలా చేసేసుకొని కలిపేసాను. సాల్ట్ వేసాను. సడన్గా చెప్పారు, సడన్గా చేయాల్సి వచ్చిందండి. పావు గంటలు అయిపోయింది, టిఫిన్ రెడీ చేసేసాను. కాలటమే లేట్ అనమాట. జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసాను. కొత్తిమీర కరివేపాకు అన్నిట్లో వేస్తున్నానంటే కంటికి మంచిదండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కలుపుకున్నామండి. కలుపుకొని చూడండి మందంగా కలిపాను అనమాట. అట్టు పిండిలాగా కలుపుకొని ముందు రెండు ఉల్లిపాయలు వేసి, రవ్వ దోశ అయితే కాదు అలాగ ఉంటుంది కానీ దానికన్నా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే టైం పట్టిద్ది, ఒక అట్టుకు రెండు మూడు నిమిషాలు పట్టిద్ది కాలడం. జీలకర్ర వేసుకున్నామండి. సన్న సెగ మీద కొంచెం మగ్గితే బాగుంటుంది. అసలు మైసూర్ బోండా లా వచ్చిద్ది అనమాట టేస్ట్. మూత పెట్టుకోండి, ఉంటే పెట్టుకోండి, లేదు లేదు నిదానంగా కాలిద్దండి. రెండు అట్లు తింటే చాలండి, కడుపు నిండిపోద్ది, మనకు ఆకలి కూడా అనిపించదు మధ్యాహ్నం దాకా.
చూడండి, ఇంకో అట్టు వేస్తున్నాను. ఇంకోటి ముందే అట్టేసి ఉల్లిపాయ వేసి జీలకర్ర వేస్తున్నాను అనమాట. చూడండి, బాగా కాలింది. నాలుగైపులు కాలుకునేటప్పుడు కొంచెం పెనం అటు ఇటు తిప్పుకోండి, చక్కగా కాలిద్ది. చూడండి, చక్కగా వచ్చింది. సూపర్గా ఉంది. ఇంతేనండి, లైక్ చేయండి.